ఇప్పుడు చూడండి, సర్పంచ్లు ఎన్నుకున్నారు, సర్పంచ్లకు ఫండ్స్ ఇవ్వట్లేదు, డైవర్ట్ చేస్తున్నారు.
ఉన్న ఫండ్స్ కూడా డైవర్ట్ చేస్తారు.
సెంట్రల్ నుంచి వచ్చిన ఫండ్స్ని కూడా మళ్ళీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు బటన్ నొక్కుతున్నారు. సో ఈ విధంగా చేస్తుండడం వల్ల మన స్థానిక స్వపరిపాలన అన్నది పోయింది. మొత్తం కూడా సెంట్రలైజేషన్ అయిపోతుంది. ఎవరున్నా కూడా చూడండి, గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ everything revolves about the CM. CM చుట్టే తిరుగుతుంది. కానీ సీఎం చుట్టూ తిరగకూడదు మా అభిప్రాయం మీద. గ్రామాల్లో సర్పంచ్ చుట్టూ తిరగాలి, వార్డు మెంబర్స్ చుట్టూ తిరగాలి, కౌన్సిలర్స్ కావాలి, మేయర్ కావాలి, కార్పొరేటర్స్ కావాలి. వీళ్ళు స్వపరిపాలన అందించాలి. శాసనసభ్యులు శాసనసభలో కూర్చొని ప్రజలకు కావాల్సిన చట్టాలు తయారు చేయాలి. వీళ్ళు వెళ్ళి మైనింగ్ కాంట్రాక్టులు, వీళ్ళు వెళ్ళి ఇసుక కాంట్రాక్టులు, ఇవేనా వీళ్ళు చేసే పనులు? ఇదా ప్రజాస్వామ్యం? సో ఈ విధమైన మార్పులు తీసుకురావాలన్నది ముఖ్యంగా జై భారత్ నేషనల్ పార్టీ యొక్క ఉద్దేశం.
మీ దాంట్లో మీ బ్రోచర్స్లో కానీ వాడు చూశాను, అందులో ఒకటి interesting concept mobile courts, గ్రామీణ mobile courts.
Yeah, mobile courts, mobile police stations.
ఎందుకంటే Mobile police station కూడా.
Yes,
ఎందుకంటే కొన్ని కోట్ల కేసులు పెండింగ్ ఉండటానికి రీజన్ ఇదే కావచ్చు. ఎక్కడెక్కడ చిన్న చిన్న కేసులన్నీ కూడా పరిష్కారం
మ్యాటర్స్ ఎప్పుడు కూడా ఆ గ్రామాల్లో పరిష్కారం అవ్వాలి. ఇంతకుముందు గ్రామ పెద్దలు ఉండేవాళ్ళు, ఒక నలుగురు ఐదుగురు కూర్చొని పంచ్ అనేవాళ్ళు.
అదే అడగబోతున్నాను.
పంచాయతీ అంటే పంచ్, ఐదుగురు కూర్చొని వాళ్ళు కూర్చొని సెటిల్ అయ్యేవి. అందుకనే వివాదరహిత గ్రామాలకు 1 కోటి రూపాయలు ఇస్తామంటున్నాం. అందరూ కూర్చొని ఇప్పుడు ఏమైపోతుందంటే రాజకీయ పార్టీలు కూడా గ్రామ స్థాయిలోకి దిగిపోయి వాళ్ళలో చిచ్చులు పెట్టి గ్రామాలను డివైడ్ చేసుకుంటూ చేశారు. కాబట్టి ఈ గ్రామాలందరినీ కూడా కలపగలగాలి అన్నది జై భారత్ నేషనల్ పార్టీ యొక్క ప్రధానమైన ఉద్దేశం మేమంటున్నది.